బలంగా నిలబడతారు. మన కళ్ళ ముందే ఎన్నో సంస్థలు వచ్చినాయి. సత్యం కంప్యూటర్స్ అని ఒకటి విన్నారు, వాళ్ళు ఎథికల్ వాల్యూస్ పాటించలేదు, ఇప్పుడు కనుమరుగైపోయారు.
విన్నాం సార్.
అలాగే విప్రో, ఇన్ఫోసిస్ నిలబడ్డాయి. టాటా ఎథికల్ వాల్యూస్ బిజినెస్ చేస్తారు. మనం కూడా మనం వ్యాపారం చేస్తున్నాం, మనం వ్యాపారమే చేస్తున్నాం, జాబ్ కాదు.
హ్మ్.
జాబ్ అంటే 10,000 20,000 వస్తాయి, అవి మనకు సరిపోవు.
భోజ్ సార్.
ఈ భూమి మీద ధనవంతుడు ఎవరే అంటే వ్యాపారం చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు ధనవంతులు కారు. ఒకవేళ నేను ధనవంతుణ్ణి అని ఎవరన్నా ఒక ఐఏఎస్ అంటే జాబ్ చేసే వాళ్ళలో ఐఏఎస్ హయ్యర్ క్యాడర్ ఐఏఎస్ వచ్చి నేను ధనవంతుని అంటే ఆయన తెల్లారి తీసుకుపోయి బొక్కలేస్తారు. వాస్తవమా?
వాస్తవం సార్.
వాస్తవం సార్.
అదే ధనవంతుడు వ్యాపారం చేసేవాడు నేను ధనవంతుని అంటే అప్రిషియేట్ చేస్తారు, క్లాప్స్ కొడతారు. ముందుగా చెప్పాల్సింది, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, చదువు చెప్పిన గురువులకు, మనల్ని నిత్యం కాపాడుతున్న పంచభూతాలను కాపాడుతూ మనల్ని రక్షిస్తున్న దైవానికి ఒకసారి కృతజ్ఞత తెలియజేస్తూ చప్పట్లు కొడదాం.
సార్ మీటింగ్ में हूँ सर. हेलो सर, मीटिंग में हूँ.
చప్పట్లలో మూడు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. అంటే చప్పట్లు అనగానే చప్పట్లలో మూడు రకాలు ఉంటాయి. మనకు మొదటి చప్పట్లు ఏంటంటే మన తెలంగాణలో ట్రెడిషనల్ చప్పట్లు, అంటే బతుకమ్మను గౌరవిస్తూ, పూలను ఆరాధిస్తూ, ప్రకృతిని గౌరవిస్తూ కొట్టే చప్పట్లు మన బతుకమ్మ చప్పట్లు. We will respect, we must respect the claps అంటారు. అది మనం బతుకమ్మ ఆడే చప్పట్లను మనం రెస్పెక్ట్ చేయాలి. రెండో చప్పట్లు, రెండో రకం ట్రైన్లో వినబడే చప్పట్లు, అవి మనకొద్దు. అర్థమైందా అందరికీ?
అర్థమైంది సార్.
అయింది సార్.
అవి మనకు అవసరం లేదు. మూడో రకం చప్పట్లు ఏంటంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేసి నా బతుకు ఆగమైపోయింది అయినా నిలబడి కలబడి జీవితంలో విజయం సాధించినప్పుడు మనం కొట్టే చప్పట్లు ఉంటాయి చూడండి, అవి నిజమైన చప్పట్లు.
హ్మ్.
Very good.
అలాంటి విక్టరీ చప్పట్లు అంటారు, విక్టరీ చప్పట్లు.
హ్మ్.
ఇలాంటి చప్పట్లను మనం ఆస్వాదించాలి. అయితే నాలెడ్జ్ అని అంటున్నాం, మనం వ్యాపారం చేస్తున్నాము. మార్కెటింగ్ అంటే ఒక సముద్రం. మేడం చాలాసేపు చెప్పారు, వ్యాపారం చేసేటప్పుడు మార్కెటింగ్ అనేది ఒక సముద్రము. మనం ఎంత నాలెడ్జ్ నేర్చుకుంటే అంత మంచిది. నేను ఫస్ట్ టైము ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు, నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు కదా, చాలా సంతోషం అయ్యి నేను పోయినప్పుడు గటగటగట చెప్పేస్తున్నా. ఆయన ముందే అన్నాడు నన్ను చూసి, బాయ్ బాయ్ సాబ్ మీరు మార్కెటింగ్ చేస్తున్నారు, ఈ బట్టతల ఉన్నోనికి కూడా కొబ్బరి నూనె అమ్మొచ్చే టాలెంట్ మీకు ఉంటుంది బాయ్ సాబ్, ఓకే. కానీ నేను ఒకే క్వశ్చన్ అడుగుతా, సమాధానం చెప్పాను. నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు కదా, ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం చెప్పు, నీ పని చకచకా అయిపోతుంది అన్నాడు.
సరే చెప్పండి సార్, అడగండి, నాకు తెలిస్తే నిజాయితీగా నేను చెప్తా సార్ అని చెప్పిన. ఆయన ఏమడిగిండంటే, నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావుగా, గజానికి మీటర్కు తేడా చెప్పు నాకు అని అన్నాడు. నా దగ్గరికి ఇంతవరకు చాలామంది వచ్చిండ్రు, 30 ఏళ్ళ అనుభవం, నీకు ఎంత అనుభవం ఉందో నాకు తెలియదు. సరే నేను చెప్పిన నాకు 10 years అనుభవం ఉందని. 2014లో నాకు 30 ఏళ్ళ అనుభవం ఉన్నది, వాళ్ళు 40 ఏళ్ళ అనుభవం ఉన్నదని చాలామంది వచ్చిండ్రు. అడిగినా ఎవరు చెప్పలేరు, నువ్వు చెప్పు మరి నీ పని అయిపోతుంది అన్నాడు. సరే గజానికి మీటర్కు తేడా ఏంటిది, మన రియల్ ఎస్టేట్ ఇది తెలియాలి మనకు. అంటే తెలియకపోవడం కూడా తప్పు కాదు, తెలుసుకోవడం అనేది మన బాధ్యత, నాలెడ్జ్.
చేది పడింది. హ్మ్.
ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, తెలిసిన వాళ్ళు. సార్ గజం అంటే సెంటీమీటర్లో చెప్తే 91.44 సెంటీమీటర్లు అయితే ఒక గజం. మీటర్ అంటే 100 సెంటీమీటర్లు అయితే ఒక మీటర్. దూరాన్ని మనము మీటర్లలో కొలుస్తాం, మనం నివసించే స్థలాన్ని, వాడుకునే స్థలాన్ని గజాల్లో కొలుస్తాం. ఇది తేడా సార్. కాబట్టి ఈ మీటర్కు తేడాకు మనము భూమిని మాత్రం గజాల్లో కొలుస్తాము, దూరాన్ని కిలోమీటర్లు, అంటే 1000 మీటర్లు అయితే ఒక కిలోమీటర్. ఇది కూడా తెలుసుకోవాలి, ఇది తెలుసుకోవాలి. అది చెప్పగానే ఆయన చలో బాయ్ సార్, వెరీ గుడ్ నీకు అని నాకు వెంటనే సేల్ ఇచ్చేసి,
యాహ్!
మనకు తెలిస్తే నాకు తెలిసింది చెప్పిన సార్, ఫస్ట్ చెప్పిన సార్ నాకు తెలిస్తే నిజాయితీగా చెప్పేస్తానని. తత్త తత్త అని మనకు తెలియని తత్త అన్నాం అనుకో, వీడు తిక్కలోడు ఉన్నాడా అని వెళ్ళి పంపించేస్తాడు. కాబట్టి తెలిసినప్పుడు నిజంగా చెప్పండి, హానెస్ట్గా చెప్పేసేయండి. తెలియదు అని సార్ నేను తెలుసుకొని చెప్తా సార్, పొలైట్గా రండి.
హ్మ్.
మనం కాల్స్ చేస్తాం, కాల్స్ చేసినప్పుడు కొందరు రఫ్గా మాట్లాడతారు. సార్ అనే సంబోధించండి, ఎవరైనా వాడు ఎంత పనికి వాళ్ళోడైనా సరే సార్ అనే సంబోధించండి.
సరే.
మేడం అయితే లేడీస్ అయితే మేడం అనే సంబోధించండి. నాకు నీకు ఎక్కడ పని పాట లేదా అంటారు ఫోన్ చేసినప్పుడు.
అవును.
సార్ మా పనే ఇది సార్, కొంచెం మీకు అవసరం ఉంటే మీకు రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి సార్, ఓకే మీకు డిస్టర్బెన్స్ సారీ సార్ అని పెట్టేసేయండి.
హ్మ్.
కానీ తర్వాత ఫాలోఅప్ చేయండి. మేడం గారు కూడా నాకు ఇంట్రడ్యూస్ చేసి 3 రోజులు తర్వాత వస్తా మేడం అంటే ఫోన్ నాకు బ్లాక్లో పెట్టింది. బట్ నేను మేడం ఫాలోఅప్ చేసిన. కాబట్టి ఓపిక అనేది ముఖ్యమండి మార్కెటింగ్లో. ఓపిక చాలా ముఖ్యం. ఎంత ఓపిక ఉంటుంది, భూదేవికి ఉన్నంత ఓపిక మనకు కూడా ఉండాలి. కొంతమంది తిడతారు, కొంతమంది చికాకు పడతారు, కొంతమంది చికాకు పడతారు, ఇంకేదంటారు, బూతులు కూడా అంటారు. సార్ మంచిది సార్, చాలా సంతోషం sir, wish all the best sir అని have a nice day అని చెప్పేసి వచ్చేసినాం అనుకోండి, అరే వీడు పాజిటివ్ మైండ్, వీడిని ఏం మనం డిస్టర్బ్ చేయలేమని ఫిక్స్ అయిపోతాడు. తర్వాత మనకు సేల్ ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. సో ఇంకా చాలా చెప్పాలి సార్, మీరు బోర్ కొడుతుంది అనుకుంటున్నా సార్.
ఏ లేదు సార్. లేదు లేదు ధన్యవాదాలు.
ఓకే.
Thank you.
మనం ఇంకొకటి, మనం సక్సెస్ సాధించాలంటే వినయం విధేయత, వినయం విధేయత పాటించాలి. వినయం విధేయతతో కూడిన మాటతో సహాయపడే చేతితో ఈ విశ్వాన్ని జయించవచ్చు. ఇది నిజం. నరేంద్ర మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాడు, సహాయం చేస్తున్నాడు, తిరిగి వస్తున్నాడు. ఆయన ఎందుకు బ్రహ్మరథం పడుతున్నారంటే ఆయన వినయం విధేయతతో సాయం కూడా. కరోనా వచ్చినప్పుడు మన భారతదేశం వ్యాక్సిన్స్ అన్ని పేద దేశాలకు పంచాడు. చూడండి, కళ్ళ ముందు మనం చూస్తున్నాం. వినయం విధేయతతో కూడిన మాటతో సహాయపడే చేతితో ఈ విశ్వాన్ని జయించవచ్చు. మనం కస్టమర్లు జయించలేమా?
చేయగలను.
నీ అసలు రియల్ ఎస్టేట్ అంటే కూడా కొంచెం అర్థం చెప్తాను సార్, ఎక్కువ టైం అనుకోకండి. రియల్ ఎస్టేట్ అంటే మనం కూడా అర్థం తెలుసుకోవాలి. రియల్ అంటే నిజమైనవి, ఎస్టేట్ అంటే ఆస్తి.
నిజమే. ఆస్తి.
రిలేషన్షిప్ను కాపాడుకుంటూ రిలేషన్ కొనసాగిస్తూ నిజమైన ఆస్తిని అమ్ముతూ మనం డబ్బు సంపాదిస్తూ వేరే వారితో వ్యాపారం చేయడాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటారు. తెలుసుకోవాలి. రియల్ ఎస్టేట్ అంటే ఇది నిజానికి ఈ సమాజాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తున్నటువంటి రంగాల్లో మూడు రంగాలు. ఆ మూడు రంగాల్లో రియల్ ఎస్టేట్ రంగం ఒకటి. మొదటి రంగం ఏంటంటే పొలిటికల్ రంగం, పాలిటిక్స్, రాజకీయ రంగం. రెండోది ఏంటంటే మీడియా రంగం. మీడియాలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని చూపిస్తారు. రాజకీయం ఏంటంటే సమాజాన్ని ప్రభావితం చేస్తుంది. ఇప్పుడు హైడ్రా ఒకటి చట్టం వచ్చింది. హైడ్రా చట్టం అందరికీ తెలుసా అండి?
Yes sir.
తెలుసుకోవాలి హైడ్రా. ఎందుకంటే ఈ ప్రకృతిని కాపాడడానికి చెరువులు కాపాడుకోవాలి, నాలాలను చెరువులను. కానీ భూబకాసురుడు వచ్చి అది చేయడం అయితే అది ప్రకృతి విరుద్ధం. దేవుడు కూడా క్షమించాడు. మనం కూడా హైడ్రాకు సపోర్ట్ చేయాలి.
చేయాలి సార్.
ఎందుకంటే చెరువులను కబ్జా పెడితే ఆ నీళ్లు చెరువులలో ఉండాల్సిన నీళ్ళు ఏంది మన ఇళ్ళలోకి వస్తాయి.
ఇళ్ళలోకి వస్తుంది.
అవును.
అది న్యాయమే. ఎక్కడ ఎవరు చేయాల్సిన పని వారు చేయాలి, అంతే.
వాళ్ళే
వేసే పని వేసే చేయాలి, పంతులు చేసే పని పంతులు చేయాలి. ఎవరు చేసే పని వారు చేస్తేనే ధర్మము, ప్రకృతిని మనం కాపాడుకుంటాం. కాబట్టి విజయం సాధించాలంటే శ్రమ, క్రమం, ఓర్పు, పట్టుదల ఇవే విజయ రహస్యాలు. ఓపికగా పనిచేయండి, తప్పకుండా సక్సెస్ అవుతాం. స్మైలింగ్ అనేది, ముఖం మీద స్మైల్ అనేది ఉంటే మాత్రం మీకు సక్సెస్ వచ్చినట్టే. చిరాకుతోని పోతే మాత్రం బాబు నీకు దండం పెడతాం మళ్ళీ కలవని అంటాడు కస్టమర్. స్మైల్ ఫేస్తో వెళ్ళండి, విష్ చేయండి, మంచిగా రోజు భగవద్గీత చదవండి. భగవద్గీత ఏంటంటే ఒక మతానికి గ్రంథం కాదు. ఇక్కడ భగవద్గీత ఎవరైనా చదివే వాళ్ళు ఉన్నారా రోజు?
అంతా అప్పుడప్పుడు.
మతానికి అతీతంగా చదవాలి, మతం కూడా. Bhagavad Gita is the best book in world.
మన జీవితంలో సాధించాల్సింది ఆ దిక్కులన్నీ కూడా మూసుకుపోయినప్పుడు శిథిల సంధ్యా గగనం రుధిరాన్ని కక్కుతుంది, దారంతా గోతులు, అప్పుడు చేతిలో దీపం లేదు. అప్పుడు ఒక కవి అంటాడు, ధైర్యమే నా కవచం అంటాడు. ఆ ధైర్యాన్ని ఇచ్చేది ఏంటంటే భగవద్గీత. మన మహాత్మా గాంధీ ఆయన మొదట స్వతంత్ర ఉద్యమాన్ని మొదలుపెట్టినప్పుడు ఎవరు రాలే ఆయన ఎంబడి.
భగవద్గీత ఒకటి.
సూట్ బూట్ వేసుకున్నాడు, ఫారెన్ నుండి వచ్చాడు, సూట్ బూట్ వేసుకున్నాడు. నేను స్వతంత్ర ఉద్యమం చేస్తాను రండి పోయి అందరూ రండి అన్నాడు. రాలేదు. ఆయన ఒక స్వామీజీ చెప్పిండు, నువ్వు భారత ప్రజలు ఎలా ఉన్నారో అలా నువ్వు తయారవు.
అలా
నువ్వు సూట్ బూట్ వేసుకుని నువ్వు బ్రిటిష్ లెక్క కనబడతావు, నీ ఎంబడి ఎవడు వస్తాడయా అని అంటే అప్పుడు మరి భారతీయులు ఎట్లా గోచి ఉండేది, పైన చొక్కా ఉండకపోయింది, వాళ్ళలాగా షోటు బూటుని అంతా పడేసిండు.
అవును.
పడేసి భగవద్గీత చేతిలో పట్టుకొని రామనామం జపిస్తూ ప్రజల దగ్గరికి వెళ్ళిండు.
పట్టుకొని కండువా వేసుకొని.
అప్పుడు ఈయన నమ్మిండు. మనం కూడా మార్కెటింగ్లో సబ్జెక్ట్ తెలుసుకోవాలి, నవ్వుతూ వెళ్ళాలి. సార్ మీకు నిజమైనటువంటి ప్రాపర్టీ ఇస్తున్నాము, మీరు తీసుకోండి, మంచిగా మీ కుటుంబానికి మంచి ఆర్థిక భరోసాతో పాటు ఆస్తి భరోసా ఇవ్వండి సార్, తీసుకోండి అని మన ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. తప్పకుండా మనం సక్సెస్.